Hello everyone, this is Neeraja talks. Welcome back to our channel. రోజు Guppedantha Manasu సీరియల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మాల్ రిక్వెస్ట్ అండి, నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అలాగే స్టోరీ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. బావా, నువ్వు మమ్మల్ని వదిలేసి రావడం నీకేమైనా న్యాయమేనా? అక్కడ అమ్మమ్మ నీ గురించి బెంగ పెట్టుకుంది అని అంటుంది. అప్పుడు మహేంద్ర, నువ్వేం మాట్లాడుతున్నావు అమ్మా? తను నా కొడుకు రిషి, మీ బావ కాదు అని అంటాడు. అప్పుడు సరోజ, అబద్ధం, వీళ్ళు నా బావని రిషిలో నటించేలా చేశారు. మా బావకి పది లక్షల డబ్బులు ఇచ్చి వెంట తీసుకొచ్చారు. అక్కడ మా బావకి ఒక కుటుంబం ఉంది. మా అమ్మమ్మ మా బావకి ఏమైందో ఏంటో తెలియక బాధపడుతుంది. ఊళ్ళో వాళ్ళందరూ రంగా ఎక్కడంటే సమాధానం చెప్పలేకపోతున్నాం. అసలు మా బావకి అంత డబ్బులు ఇచ్చి తీసుకురావాల్సిన అవసరం ఏముంది సార్? బాబా, అసలు నువ్వేం మాట్లాడలేకపోతున్నావేంటి? కనీసం ఎలా ఉన్నావని కూడా అడగట్లేదు. ఓ, ఈ ఉల్లాసం అంతకి అలవాటు పడిపోయావా ఏంటి అని అంటుంది. చూడమ్మా, తను నీ బావ అయితే నీతోనే పంపిస్తాను అని శైలేంద్రం నిలదీస్తాడు. రేయ్, తను చెప్పేది నిజమేనా? తనకు డబ్బులు ఇచ్చావని చెప్తుంది, నిజం చెప్పు, తప్పించుకోవాలని చూడకు అని బెదిరిస్తాడు. అప్పుడు శైలేంద్ర, అవును తను చెప్పేది నిజమే, మీరందరూ అనుకున్నట్టు తను రిషి కాదు రంగా, నేనే అతనికి డబ్బులు ఇచ్చి రిషిలో నటించమని చెప్పాను అని అంటాడు. ఫణీంద్ర, ఎందుకు అలా చేస్తావు అంటే శైలేంద్ర, ఎండి సీట్ కోసం నాకు అన్ని అర్హతలు ఉన్నా కానీ ఆ మినిస్టర్ ఏమో రిషి కానీ వస్తారు కానీ వచ్చి చెప్తే కానీ ఎండి పోస్ట్ నాకు ఇవ్వమన్నారు, అందుకే అలా చేశాను అని అంటాడు. అప్పుడు సరోజ, ఇప్పుడు భ్రమపడుతుంది మీరా నేనా సార్ అని అంటుంది. మహేంద్ర, కాదు తను రంగా కాదు నా కొడుకు రిషి అని అంటాడు. సరోజ, నిజం తెలిసాక కూడా మీరు అలా మాట్లాడకండి సార్ అని అంటుంది. మహేంద్ర, ఏంటమ్మా నిజం? నా కొడుకు ఎవరో నాకు తెలియదా? మీరు అన్నిసార్లు చెప్పినా కూడా నేను నమ్మను, అతను నా కొడుకు రిషినే అని అంటాడు. అప్పుడు సరోజ, వీళ్ళందరూ అలాగే అంటారు బావా, ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు, పద బావా అని చేయి పట్టుకుని తీసుకుపోవాలనుకుంటుంది. అప్పుడు రిషి చేయి వదిలించుకుంటాడు. సరోజ, ఏంటి బావా ఆగిపోయావు? వీళ్ళ ఎమోషన్స్కి కనెక్ట్ అయ్యావా? అయినా వీళ్ళ గురించి వదిలేసేయి, మనం మన ఊరు వెళ్ళిపోయి ఏదో ఒకటి చేసి వీళ్ళ డబ్బులు వీళ్ళకి తిరిగి ఇచ్చేద్దాం, పద బావా అని అంటుంది. అప్పుడు రిషి, నేను రాను సరోజ అని అంటాడు. సరోజ, ఎందుకు బావా, ఎందుకు రావు అని అంటే రిషి, ఎందుకంటే నేను మీ బావ రంగాని కాదు, నా పేరు రిషి, రిషీంద్ర భూషణ్ని. నేను కొన్ని రోజుల తర్వాత మీ ఊరికి వస్తాను, అక్కడికి వచ్చాక అన్ని విషయాలు చెప్తాను, ఇక్కడ ఏ గొడవ చేయకుండా నువ్వు వెళ్ళిపో అని అంటాడు. అప్పుడు ఫణీంద్ర, రే శైలేంద్ర, ఎండి సీట్ కోసం నువ్వు ఇంతకి తెగిస్తావా? భూషణ్ ఫ్యామిలీకి చెడ్డ పేరు తెస్తావా? నువ్వు ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు, నువ్వు బయటికి వెళ్ళు అని తనను బయటికి గెంటేస్తాడు. తీరా చూస్తే అది శైలేంద్ర కంటున్న అద్భుతమైన కల. కళ్ళు తెరిచేసరికి చాలా టెన్షన్తో ఉంటాడు. రంగా ఏంటి రిషి అంటున్నాడు, అసలు ఈ కల నాకు ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అక్కడికి ధరణి వచ్చి ఎందుకు అలా అరిచారు అని అంటుంది. శైలేంద్ర, అది పీడ కల, ఆ కళ నిజమైతే నా పరిస్థితి ఏంటో అని అంటాడు. అప్పుడు ధరణి, తెల్లవారుజామున వచ్చిన కలలు నిజమవుతాయండి అని అంటే శైలేంద్రకు చాలా కోపం వచ్చేసి, ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడుతూ పాజిటివ్గా ఏది మాట్లాడవా అని అంటాడు. అప్పుడు ధరణి, నీ కళ ఏంటో చెప్పండి అని అంటుంది. శైలేంద్ర, ఏం అవసరం లేదు వెళ్ళు అని అంటాడు. తర్వాత మహేంద్ర వసుధర మాట్లాడుకుంటున్నప్పుడు అది చూసి శైలేంద్ర వీళ్ళ మాటలు వినాలని అనుకుంటాడు. వసుధర శైలేంద్రను గమనించేసి కావాలని రిషి సార్లో ఏదో తేడా కొడుతుంది, సార్ ప్రవర్తనలో ఏదో మార్పు వచ్చింది, సార్ చాలా వింతగా ప్రవర్తిస్తున్నాడు మామయ్య అని అంటుంది. మహేంద్రకి ఏమీ అర్థం కాక ఏంటమ్మా నువ్వు రిషి గురించి ఇలా మాట్లాడుతున్నావేంటి, నాకెప్పుడు అలా అనిపించలేదు కదా అని అంటాడు. అప్పుడు శైలేంద్ర బాబాయ్ రిషిని నమ్ముతున్నాడు, కానీ వసుధర వామ్మో అంటూ కిందికి వచ్చేసి టెన్షన్తో ఏంటి వసుధర లేనిపోయిన అనుమానాలు ఎందుకు నీకు, అయినా ఇన్నాళ్ళు రిషి రాలేదు ఎక్కడున్నాడు అని చాలా బాధపడ్డావు కదా, ఇప్పుడు రిషి వచ్చాక ఏవేవో అంటున్నావు, అసలు ఏంటిది అని అంటాడు. అప్పుడే రిషి అక్కడికి పల్లెటూరు అబ్బాయిల నోట్లో వేపపుల్ల వేసుకుని బ్రష్ చేస్తూ వస్తాడు. ఏంటి రిషి నోట్లో వేపపుల్ల వేయడం ఏంటి అని అంటాడు మహేంద్ర. అప్పుడు శైలేంద్ర బాబాయ్ ఇన్నాళ్ళుగా రిషి మనకు దూరంగా ఉన్నాడు, తనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆయుర్వేదిక వైద్యం చేయించుకున్నాడు కదా, అప్పటి నుండి వేపపుల్లతో తోమితే ఆరోగ్యానికి మంచిదని అదే ఫాలో అవుతున్నాడు కదా రిషి అని అంటాడు శైలేంద్ర. అప్పుడు రిషి అంతే డాడ్ అని అంటాడు. తర్వాత శైలేంద్ర రిషిని పక్కకైతే తీసుకెళ్ళిపోతాడు. తర్వాత సరోజ రాధమ్మకి జావ తాగమని అంటుంది. అప్పుడు రాధమ్మ నాకేమొద్దు, నాకేం తాగాలని లేదు అని అంటుంది. అప్పుడు సరోజ బావ వెళ్ళిపోయిన దగ్గర నుంచి నువ్వేం తాగడం లేదు, తినడం లేదు, ఇలా అయితే ఎలా చెప్పు, నానమ్మను చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా అని బావ నాపై అరుస్తాడు అని అంటుంది. అప్పుడు బుజ్జి అన్న నీపై అరవడు, ఎందుకంటే నానమ్మను చూసుకోవాల్సిన బాధ్యత నాకు అప్పగించాడు అని అంటాడు బుజ్జి. అప్పుడు సరోజ రై ఏం మాట్లాడుతున్నారా, ఎలాగోలా అమ్మమ్మకి జావ తాగించాలని చూస్తుంటే నువ్వేంట్రా మధ్యలో అని అంటుంది. అంతలోనే సంజీవయ్య అక్కడికి వస్తాడు. ఏంటత్తయ్య ఆరోగ్యం బాగలేదట కదా, అయినా నువ్వు అంత దిగులు పడాల్సిన అవసరం లేదు, నీ మనవడు బాగా సంపాదిస్తున్నాడు అనగానే రాధమ్మకి ఏమీ అర్థం కాక ఏమంటున్నావు సంజీవయ్య అని అనగానే అవును నాకు పది లక్షలు అప్పు తీర్చాడంటే ఏమనుకోవాలి, అయినా నీకు ఫోన్ చేశాడా అంటే రాధమ్మ చేయలేదు అని అంటుంది. చూసావా ఇప్పటికైనా అర్థమైందా, నాలుగు పైసలు సంపాదించేసరికి నీకు ఫోన్ కూడా చేయలేదు అని అంటాడు. అప్పుడు సరోజ చాలా కోపం వస్తుంది. మా బావ అలాంటోడు కాదు, మా బావ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు చెప్పినట్టు మనుషులందరూ డబ్బు కోసమే పాకులాడే వాళ్ళు కాదు, జీవితంలో డబ్బు ఒక్కటే ముఖ్యం కాదు అని అనగానే సంజీవయ్య మరి ఏం ముఖ్యం అని అంటాడు. అప్పుడు ప్రేమ అంటుంది సరోజ. ఇదిలా ఉండగా తర్వాత వసుధార హెడ్ బాత్ చేసుకొని టవల్తో తల తుడుచుకుంటూ ఉంటే రిషి కాఫీ తాగుతూ వసుధారను చూస్తాడు. వసుధార ఎప్పుడు లేని విధంగా అందంగా కొత్తగా కనిపిస్తుంది. అప్పుడు రిషి అలానే చూస్తూ ఉంటాడు. అప్పుడు వసుధార గమనించేసే సార్ ఎప్పుడొచ్చారు సార్ అంటే తెలియదు అంటాడు. వసుధార ఏది అడిగినప్పటికీ అన్నిటికీ తెలియదు తెలియదు అంటాడు. ఎందుకంటే వసుధారని చూస్తూ పరధ్యానంలో ఉంటాడు కాబట్టి. తర్వాత రిషి వసుధార అజంతా శిల్పానికి నువ్వు అచ్చుగుద్దినట్టుగా ఉన్నావు, నీ కళ్ళను చూస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది వసుధార అని అంటాడు. అప్పుడు వసుధార మరి ఇన్నాళ్ళు చూడకుండా మీరు ఎలా ఉన్నారు సార్ అని అంటుంది. రిషి తప్పదు వసుధార, కొన్ని కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు మనం అనుకున్న వాళ్ళకి కాదు మనకి మనమే దూరం అవ్వాల్సి వస్తుంది. అయినా మన అస్తిత్వాన్ని పక్కన పెట్టేసి కొత్త అవతారం ఎత్తాల్సి వస్తుంది వసుధార. నిజంగా ఇన్నాళ్ళు నిన్ను మిస్ అయ్యాను, ఇక నా సంతోషాన్ని నేను దూరం చేసుకోలేను, ఎట్టి పరిస్థితులలోనూ నిన్ను వదులుకోను, నీకు నేను దూరం కాలేను వసుధార అని అంటాడు. అప్పుడు వసుధార నేను కూడా సార్ మిమ్మల్ని దూరం చేసుకోలేను, ఇప్పటికీ జీవితకాలం సరిపడి బాధలు కష్టాలను అనుభవించాం, ఇక చాలు సార్, అయినా కాలేజీలో ఉన్న ఒక్క సమస్య కూడా తీరిపోతే మనం చాలా హ్యాపీగా ఉంటాం సార్ అని అంటుంది.
సార్, కాలేజీ విషయంలో ఇప్పుడు మీరు ఏం చేయాలని నిర్ణయించుకున్నారు సార్ అంటుంది వసుధార. అప్పుడు రిషి, ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు, ఎందుకంటే నాకు తెలియని విషయాలు ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతున్నాయి, అన్నీ ఆశ్చర్యపోయేలా అనిపిస్తున్నాయి, చివరి క్షణం వరకు నేను ఏ నిర్ణయం తీసుకోలేను అని అంటాడు రిషి. మరి ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.